మీన్స్ అనే ఒక ఇన్స్టిట్యూషను ఇక్కడ కొంతకాలం నుంచి పనిచేస్తుందని చెప్పేసి మాకు ఈ మధ్యలో నేను ప్రస్తుతం నేను principal homeopathy medical college and additional director department of AYUSH అండి. సో కొంతకాలంగా మేము కూడా మెంటల్ రిటార్డేజ్ పేషెంట్లకైనా ఓల్డ్ ఏజ్ పేషెంట్స్కైనా మేము మా సంస్థ నుంచి అంటే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ హోమియో ఇన్స్టిట్యూషన్ నుంచి ఒక హండ్రెడ్ బెడ్ బెడెడ్ హాస్పిటల్ తోటి సర్వీస్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క ఆర్గనైజేషన్ నడిపినటువంటి జ్ఞానప్రకాష్ గారు, అదేవిధంగా నరోన్ గారు కూడా అదే హోమియోపతి మెడికల్ కాలేజ్ గ్రాడ్యుయేట్స్. అప్పటి నుంచి కూడా మా కొలీగ్స్ వాళ్ళు, మా జూనియర్స్. ఆయన వాళ్ళు ఎంతో కాన్సెప్ట్ తోటి ఈ మీన్స్ అనేటువంటి ఇన్స్టిట్యూషన్ తయారు చేయడం చాలా నాకు గర్వకారణంగా ఉంది. మీన్స్ అంటే medical education and natural services. ఈ natural services education medical education combined చేసుకుంటూ ఈ యొక్క సంస్థను నడిపించడం అనేటువంటిది మామూలు ఒక కాన్సెప్ట్ కాదు. ఇది సో దృఢమైనటువంటి కాన్సెప్ట్ తీసుకొని వాళ్ళు నడిపించడం, వాళ్ళు డాక్టర్స్ గ్రాడ్యుయేట్ అయినా కానీ కూడా గవర్నమెంట్ సర్వీసులు వస్తే కూడా వదులుకొని ఈ సమస్య నుంచి ఈ యొక్క సంస్థకు రావడం చాలా ఎంతో గర్వకారణంగా ఉంది. ఇది ఎంతోమంది పబ్లిక్ సర్వీస్ చేయడమే కాకుండా నార్మల్ పబ్లిక్ సర్వీస్ చేయొచ్చు, కానీ అది ఎంత మెడికల్ సర్వీస్ అయినట్టయితుంది. కానీ ఈ మెడికల్ సర్వీస్తో పాటు మెంటల్ రిటార్డేషన్ ఉన్నటువంటి పేషెంట్, మెంటల్ డిజార్డర్స్ ఉన్నటువంటి పేషెంట్లు ఏదో ఎంతోమంది సమాజంలో కొంతమంది పేరెంట్స్ని కోల్పోయి, భర్తను కోల్పోయి, పిల్లల్ని కోల్పోయి మానసిక వికలాంగులైనప్పటి నుంచి వాళ్ళని ఒక సన్మార్గంలో వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళంటే కుటుంబాలను వదిలిపెట్టేస్తారు. కుటుంబాలు వదిలిపెట్టి రోడ్ల మీద తిరుక్కుంటూ ఒక మానసికమైనటువంటి ఆవేదనతో వాళ్ళని ఎవరు కూడా సొంత పేరెంట్స్ అయినా కానీ కూడా ఎంతో డబ్బున్న ఆస్తిపరులు కూడా దాన్ని ఏం చేయలేనటువంటి రోగాన్ని వాళ్ళ వీళ్ళు సమాజం నుంచి బయటికి తీసుకొచ్చి ఒక సంస్థలో వాళ్ళకు సరైనటువంటి వైద్యం కల్పిస్తూ, అదేవిధంగా వాళ్ళకు వైద్యం కల్పించడానికి ఎఫర్ట్స్ లేకున్నా కానీ కూడా పేషెంట్స్ని మెంటల్ హాస్పిటల్ ఎర్రగడ్డకు ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకుపోయి అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చి కొన్ని బుక్స్, ఎన్నో బుక్స్ మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ యొక్క హిస్టరీ, వాళ్ళ యొక్క మెడికల్ హిస్టరీని మెయింటైన్ చేసుకుంటూ ఆ బుక్స్లో రికార్డ్ చేసి ఒక మెడిసిన్స్ తీసుకొచ్చి ఇక్కడ ఆ మందులు ఇచ్చుకుంటూ వాళ్ళకు భోజన సదుపాయము మరి అకామిడేషన్ సదుపాయం అన్నీ కూడా కల్పించి ప్రోత్సహించడం చాలా, నేను చెప్పాలంటే వీళ్ళకు వీళ్ళు కూడా హై కమ్యూనిటీ నుంచి వచ్చిన వాళ్ళు కాదు, high standard living of standard నుంచి వచ్చిన వాళ్ళు కాదు. ఒక చిన్న కాన్సెప్ట్ నుంచి వచ్చి ఇంత పెద్ద మనసుతోటి సమాజానికి సేవ చేయడం చాలా గొప్ప విషయం అండి. అదేవిధంగా ఈ విషయం తెలిసిన తర్వాత మాకు హోమియోపతి మెడికల్ కాలేజీలో ఒక సబ్జెక్ట్ ఉంటుంది, ఫీల్డ్ విజిట్స్లో మనం ఎలాంటి పేషెంట్స్ చూస్తాము? మెంటల్ పేషెంట్స్ అయితేనే ఎర్రగడ్డకు పంపిస్తాము, కొన్ని మెడికల్ కేసెస్ ఉంటే ఉస్మానియాకి పంపిస్తాము, కొన్ని కేసెస్ ఉంటే సర్జరీ కేసెస్ ఉంటే గాంధీకి పంపిస్తాం, గైనిక్ కేసెస్ ఉంటే మెంటల్ హాస్పిటల్. అదేవిధంగా మెంటల్ డిజార్డర్స్, ఓల్డ్ ఏజ్ యొక్క డిజార్డర్స్ని ఏ విధంగా మనం అధిగమించాలా, ఏ విధంగా ట్రీట్మెంట్ ప్రాసెస్లో భాగంగా మనం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ నా దగ్గర నూట ఇరవై ఐదు మంది థర్డ్ ఇయర్ స్టూడెంట్స్, వాళ్ళకు సబ్జెక్ట్ ఉంటే social and preventive medicine, S P M medicine or community medicine, ఆ మెడిసిన్ స్టూడెంట్స్ని ఇవాళ పోస్టింగ్ ఇచ్చి ఇక్కడ వాళ్ళకి యొక్క పేషెంట్స్ యొక్క బాగోగులు, వాళ్ళ యొక్క లైఫ్ ఆఫ్ స్టైల్, లివింగ్ స్టైల్ని కూడా వాళ్ళకు బోధించి సమాజంలో ఇలాంటి పేషెంట్స్ కూడా మనం ట్రీట్ చేయాలని చెప్పేసి మాతో పాటు professor Suresh Reddy and associate professor doctor Srikanth వీళ్ళందరూ రావడం జరిగింది. అదేవిధంగా మాకు తోడుగా బలంగా మా అడిషనల్ ఎస్పీ గారు వెంకటరమణ గారు కూడా మాతో పాటు రావడం మాకు ఎంతో సంతోషంగా ఉంది.
అయితే సమ్మర్ హాలిడేస్లో అమ్మాయి అన్న దగ్గర ఉండే అమ్మ అమ్మ కోసం వస్తే కొట్టి తెచ్చి ఇక్కడ వేసేసిండు.
సో ఇక్కడ ప్రతి ఒక్కరు కమ్యూనిటీ వాళ్ళ సిబ్లింగ్స్ కానీ, కమ్యూనిటీ లీడర్స్ కానీ, లేదా వాళ్ళ కుటుంబం కానీ ఎవరో ఒకరు వాళ్ళకు ఆధారంతో మా దగ్గరికి తీసుకొని వస్తారు. ఎర్రగడ్డ హాస్పిటల్లో వాళ్ళకు అడ్మిట్ చేసి ఒకరోజు చూసుకునే వాళ్ళు కూడా ఉండరు. సో అలాంటి స్థితిలో మా దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళ ఫాలో మెడికేషన్ ఇస్తూ, ఎమర్జెన్సీ కౌన్సిలింగ్ ఇస్తూ, వాళ్ళకి అడగడం చేసి తిరిగి నార్మల్ అయిపోయినాక మళ్ళీ వాళ్ళ కమ్యూనిటీకి మేము అప్పచెప్తాం.